జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఇజ్రాయెల్కు అలాగే మన భారతదేశానికి మధ్యన అతి భారీ ఒప్పందం అయితే కుదిరింది. ఇంతకు ఆ ఒప్పందం ఏంది, దాని కథ ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? న్యూస్ మాత్రం చాలా బాగుంటుంది. ఇజ్రాయెల్ అనేది మన దేశానికి అత్యంత మిత్రదేశం. రష్యా తరువాత మన దేశానికి ఆ స్థాయి వేరే దేశం ఏదైనా ఉండాది అంటే అది ఖచ్చితంగా ఇజ్రాయెల్ దేశమే. పైగా ఇజ్రాయెల్ ప్రధాని ఎవరు? బెంజమిన్ నెతన్యాహు మన దేశ ప్రధాని అయినటువంటి narendramodi గారికి అత్యంత సన్నిహితమైనటువంటి మిత్రుడు కూడా. ఇక ఇజ్రాయెల్ ఎప్పుడు కూడా మనకు సహాయ సహకారాలను అందజేస్తానే ఉండాలి. ఎప్పుడైతే మన భారతదేశం ఇబ్బందుల్లో ఉంటుందో అది ఎప్పుడైనా సరే నేను ఉండానంటూ సాయం చేస్తానే ఉంటుంది. మనకు పెద్ద సంఖ్యలో ఆయుధాలను, మందుగుండును అందిస్తానే వస్తుంది. 1999లో జరిగినటువంటి మన కార్గిల్ యుద్ధంలో మనకు ఇజ్రాయెల్ ఎంతో సహాయ సహకారాలను అయితే అందించింది. ఈ కార్గిల్ యుద్ధ సమయంలో పర్వతాల మీద అంటే కొండల మీద పాకిస్తాన్ సైనికులు, తీవ్రవాదులు ఉన్నారు. కానీ పర్వతాల క్రింద మన దేశ సైనికులు ఉన్నారనమాట. అంటే కొండ మీద వాళ్ళు, కొండ కింద మనం, ఆ విధంగా. అలాంటి సమయంలో పర్వతాల మీద ఉండే వాళ్లకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, 3 రెట్లు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ మనం ఒక 3 అంతస్తులో, 4 అంతస్తులో, 5 అంతస్తులో పైన మీద ఉండే ఒక చిన్న గులకరాయి వేయండి, ఊరికి అటు వదలండి చాలు అంతే. అది ఎంత ఫోర్స్గా వస్తుందో కిందికి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అంటే పైన ఉండే వాళ్ళకే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. మరి అలాంటి సమయంలో మనం యుద్ధం చేయాలంటే పర్వతాల మీద ఉన్న వాళ్ళ గురించి వాళ్లకు సంబంధించినటువంటి ఈ శాటిలైట్ ఫోటోలు అవసరమవుతాయి. కానీ ఆ సమయంలో మన దగ్గర శాటిలైట్ లేవు అనమాట. అదే సమయంలో ఈ రష్యా అంటే మన మిత్రదేశం కదా రష్యా కూడా, ఆ రష్యా అంతర్గత సమస్యలతో తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నది. దీంతో శాటిలైట్ ఫోటోల కోసం అలాగే ఈ పాకిస్తాన్ తీవ్రవాదులు సైనికులకు సంబంధించినటువంటి సమాచారం కోసం మన భారత్ మొదటగా అమెరికా అలాగే బ్రిటన్ దేశాలను విజ్ఞప్తి చేసింది. ఏది? ఆ శాటిలైట్ సమాచారాన్ని ఇవ్వమని. కానీ ఆ శాటిలైట్ సమాచారాన్ని ఇచ్చేందుకు అమెరికా కానీ లేదా బ్రిటన్ దేశాలు కానీ ఒప్పుకోవాల. అప్పట్లో ఈ పాకిస్తాన్కు, ఏది ఈ ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్కు బ్రిటను అలాగే అమెరికా దేశాలు చాలా దగ్గరగా ఉంటా వచ్చాయన్నమాట. దాంతో ఆ సమాచారాన్ని అందించేందుకు అమెరికా కానీ బ్రిటన్ దేశం కానీ మన విజ్ఞప్తిని అయితే రిజెక్ట్ చేసినాయి, ఒప్పుకోలే, యాక్సెప్ట్ చేయలే, ఇవ్వలా. దీంతో మనం అప్పుడు ఇజ్రాయెల్ను ఈ శాటిలైట్ ఫోటోల కోసం విజ్ఞప్తి చేసినాం. అంతే, ఇక ఇజ్రాయెల్ రంగంలోకి దిగింది. అమెరికా అలాగే బ్రిటన్ దేశాలు వద్దని చెప్పినప్పటికి కూడా వినకుండా ఇజ్రాయెల్ మనకు సంబంధిత శాటిలైట్ ఇమేజ్లను, ఈ పాకిస్తాన్ తీవ్రవాదులకు అలాగే సైనికులకు సంబంధించినటువంటి వీడియోల సమాచారాన్ని మనకు అందించిందనమాట. అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏ పొజిషన్లో ఉన్నారు, ఏ స్థావరంలో ఉండాలని చెప్పేసి వాటిలన్నింటినీ కూడా మనకు అందించింది. అంతేకాకుండా ఆ యుద్ధ సమయంలో మన ఆర్టిలరీ గన్స్కు కావలసినటువంటి మందుగుండను కూడా అప్పటికప్పుడు అందించింది ఇజ్రాయెల్. ఫలితంగా మనం కార్గిల్ యుద్ధంలో గెలిచినాం. చూడండి, ఇకపోతే narendramodi గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి ఇజ్రాయెల్ గూఢాచార సంస్థ అయినటువంటి మొసాదు మన రాకుమార్తో కలిసి పనిచేయడం ప్రారంభించింది. మన రాకుమారులకు శిక్షణ ఇవ్వడంతో పాటు టెక్నికల్ అలాగే ఆయుధాలను కూడా అందిస్తూ వచ్చిందనమాట. ఫలితంగానే మన రాకుమారులు గత 3 సంవత్సరాల సమయంలో పాకిస్తాన్కు చెందినటువంటి 100 మందికి పైగా తీవ్రవాదులను, ఇదే మోస్ట్ వాంటెడ్ తీవ్రవాదులను నరకానికి పార్సల్ చేశారు. ఇక ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 2ను భారత ప్రభుత్వం నిర్వహించాలనుకుంటుంది. ఎందుకంటే కుక్కతోక వంకర నెట్టు ఈ పాకిస్తాన్ వాళ్ళ బుద్ధి వాళ్ళ మారడం లే, అది ఊరపంది బుద్ధి. ఎంత మెట్టుతో కొట్టినా కూడా వాళ్ళ బుద్ధి అయితే చూపించానే ఉంటారు. కాబట్టి దీనికైతే ఏదో ఒకటైతే గట్టిగా గుణపాఠమే చెప్పాలా, అర్థమవుతుందా? అంతేకాకుండా ఒక విధంగా చెప్పాలంటే మన భారత ప్రభుత్వం పాకిస్తాన్తో క్లోజ్ క్వార్టర్ బ్యాటిల్ అంటే చివరి దశ యుద్ధం చేయాలనుకుంటుంది. అంటే ఈసారి కొడితే దెబ్బ పెట్టుండాలంటే మళ్ళీ ఇంకోసారి ఈ పాకిస్తాన్ మన దేశం వైపు కన్నెత్తి చూడాలనుకున్నా కూడా చూసే విధంగా ఉండకూడదు, ఆ విధంగా యుద్ధం చేయాలనుకుంటుంది. దీంతో ఇప్పుడు మన భారత ప్రభుత్వం ఇజ్రాయెల్తో అతి భారీ ఒప్పందం చేసుకుంటుంది. అది కూడా ఇప్పటికిప్పుడు కావడం విశేషం అన్నమాట. ఈ ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ వచ్చే జనవరి నెల మొదటి వారంలో మన భారత్కు 40,000 లైట్ మెషిన్ గన్స్ను అందించనున్నదన్నమాట. అంతేకాకుండా వచ్చే ఫిబ్రవరిలోనే భారత్కు ఈ ఇజ్రాయెల్ దేశం 1,70,000 న్యూ ఏజ్ కార్బైన్లను కూడా అందించడానికి అంగీకరించింది. ఈ ఒప్పందానికి సంబంధించినటువంటి చర్చలు ఇప్పటికే ఒక ఫైనల్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఇక వచ్చే వారంలోనే ఇజ్రాయెల్ అలాగే మన భారతదేశాల మధ్యన ఈ ఒప్పందానికి సంబంధించినటువంటి సంతకాలు కూడా జరగనున్నాయి. ఇజ్రాయెల్కు చెందినటువంటి ప్రముఖ రక్షణ సంస్థ అయినటువంటి ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ సంస్థ మన భారతదేశానికి ఈ ఆయుధాలను అలాగే ఈ క్యాట్రిడ్జ్లను అందించనున్నది. ఈ సందర్భంగా ఇజ్రాయెల్కు చెందినటువంటి ప్రముఖ రక్షణ సంస్థ ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ డైరెక్టర్ అయినటువంటి షుకీ స్క్వాడ్జ్ ఆయన మాట్లాడుతా, భారతదేశం మా మిత్రదేశం, మేము గత 2 దశాబ్దాల నుంచి భారతదేశానికి అనేక ఆయుధాలను మందుగుండును అందిస్తూ వస్తున్నాం. కానీ ఇప్పుడు మేము చేసుకుంటున్న ఈ ఒప్పందం మిగిలిన అన్ని ఒప్పందాల కంటే భిన్నమైంది, చెప్పాలంటే ఉన్నతమైంది కూడా. ఈ క్రమంలో మేము భారతదేశానికి అన్ని రకాల పిస్టల్స్, రైఫిల్స్, మెషిన్ గన్స్తో సహా ఇతర రక్షణ ఉత్పత్తులను అందించడానికి ఓకే చెప్పినాం. అది కూడా యుద్ధ ప్రాతిపదికన అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు చేసుకోబోతున్నటువంటి ఒప్పందం ప్రకారం 40,000 లైట్ మెషిన్ గన్స్ను ముందుగా అందించే ప్రయత్నాలు అయితే చేస్తున్నాం. ఇప్పటికే పరీక్షలు, తనిఖీలు అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ఇక ఉత్పత్తి కోసం లైసెన్స్ కూడా పొందినట్టు ఆయన అయితే వెల్లడించాడు అనమాట. అర్థమవుతుందా? ఇకపోతే వచ్చే ఏడాది ప్రారంభంలో తొలి బ్యాచ్ను అందించాలని చెప్పేసి మేమైతే ప్రయత్నం చేస్తున్నాం. ఇకపోతే క్లోజ్ క్వార్టర్స్ బ్యాటిల్ కార్బన్స్ టెండర్లో Bharat forge primary bidder అయితే మా సంస్థ రెండో బిడ్డర్ అని చెప్పేసి ఆయన స్పష్టం చేశాడు. ఈ ఒప్పందం పైన సంతకాలు చేసే దశలో ఉన్నట్టు ఆయన అయితే తెలిపాడనమాట. ఈ ఏడాది చివరి నాటికి లేదా వచ్చే ఏడాది ప్రారంభం నాటికి ఇదైతే ఖరారు అవుతుందని చెప్పేసి ఈ షుకీ స్క్వాడ్జ్ అని ఆయన స్పష్టం చేశాడు. అంటే మనకు వచ్చే జనవరి కల్లా అత్యాధునికమైనటువంటి 40,000 లైట్ మెషిన్ గన్లు మన సైనికుల చేతుల్లోకి రానున్నాయన్నమాట. అది విషయం. చూడండి, మనం ప్రతిరోజు కూడా చెప్పాలంటే ఏదో ఒకటో రెండో న్యూస్ చెప్తున్నా అంతే. నేను డిఫెన్స్ సంబంధించి ఎక్కువ కూడా చెప్పడం లేదు. ఎందుకంటే మనోళ్ళు ఎందుకో మరి ఈ డిఫెన్స్ న్యూస్కు అదేవిధంగా ఈ ఎకానికి సంబంధించి ఏవైనా న్యూస్ చెప్తే ఎందుకో పెద్దగా ఆదరించడం లే. వ్యూస్ కూడా 5,000, 10,000, 3,000 ఇట్లా వస్తున్నాయి. సిగ్గు చేటియా స్వామి. మళ్ళీ మోడీ ఏం చేశాడు, మోడీ ఏం చేశాడు అని మాట్లాడతారు. ఏదైనా చెప్తేనేమో కనీసం దానికి స్పందన ఉండదు, దాన్ని షేర్ చేయడం ఉండదు, దాన్ని కామెంట్ చేసి ఉండదు. ఎంతసేపటికి ఏంటంటే అదొక చులకన భావం అనమాట. మన వాళ్ళకి ఎంతసేపటికి మసాలా కావాలా, ఫైర్ కావాలంటే ఏదైనా వాల్యుబుల్ న్యూస్ చెప్తే దాన్ని సరిగ్గా యాక్సెప్ట్ చేయలేరు. ఎట్లా మారితే మళ్ళీ మోడీ ఏం చేస్తాడని చెప్పేసి ఈ అవలేగాళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి కాదు, ఇటువంటి రక్షణ ఒప్పందాలు కొన్ని వందల వందలు జరుగుతున్నాయి. ఏది మన దేశానికి, ఏది మన దేశ రక్షణ కోసం narendramodi గారు ఒక ఉక్కు కవచాన్ని ఏర్పాటు చేస్తాడు. మామూలు కూడా కాదు. మనకు తెలిసింది ఎంత, తెలియదు అయితే బోలెడంత, మామూలు విషయం కాదు. అర్థమవుతుందా? మొత్తానికైతే ప్రపంచంలో ఏ శక్తి కూడా భారతదేశాన్ని ఈక కూడా టచ్ చేయలేనంతగా మన మోడీ గారు భారతదేశాన్ని రక్షణ రంగ పరంగా అంతగా స్ట్రాంగ్గా తయారు చేస్తున్నారు. అర్థమవుతుందా? అది విషయం. గర్వపడాలి మనం అందరం కూడా narendramodi గారి పాలనలో ఉండేందుకు. చాలా మంది మూర్ఖులకు ఈ బానిస కుక్కలకు అసలే అర్థం కావడం లేదు. అయితే చూద్దాం ఏం జరుగుతుందో. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.